హలో అండి, ఈరోజు వీడియోలో టేప్తో పని లేకుండా ఆది బ్లౌజ్తోనే మనం పర్ఫెక్ట్గా బ్లౌజ్ని ఎలా కట్ చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇది 1 మీటర్ లైనింగ్ క్లాత్ అండి. క్లాత్ని తడిపేసి అరేంజ్ చేసుకుని నేను ఈ విధంగా 2 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేవి అటు సైడ్కి ఉండాలి. క్లాత్ కింద ఎగుడు దిగుడు ఉంటుంది కదా, అలా లేకుండా స్ట్రైట్గా స్కేల్తో ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి హాఫ్ ఇంచు పై వైపుకి మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే ఈ హాఫ్ ఇంచు మనం నడుము దగ్గర బెల్ట్ స్టిచ్ చేస్తాం కదా, ఆ స్టిచ్కి ఖర్చు కోసం అయితే అనమాట. ఇది ఖచ్చితంగా మనము స్టిచ్ చేసేటప్పుడు మనకి హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు పడుతుంది. మనం ఖర్చులు మార్కింగ్ చేసుకోమంటే కనుక మనకి blouse అనేది పర్ఫెక్ట్గా సరిపోదు, పొడవు వెడల్పు అనేది. కాబట్టి మనం ఎప్పుడు blouse మార్కింగ్ చేసుకున్నా సరే మనకి ఈ విధంగా ఖర్చులు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కింది మార్కింగ్ చేసిన ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసేసాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము పొడవు అనేది ఆది బ్లౌజ్లో నుంచి తెలుసుకోవాలండి. ఆది బ్లౌజ్ని ఈ విధంగా పై వైపు నుంచి నడుము పట్టి దగ్గర నుంచి షోల్డర్ వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ లైన్ దగ్గర నుంచి ఈ షోల్డర్ వరకు మార్కింగ్ పెట్టుకోవాలి. ఆది blouse పొడవు తెలుసుకోవడానికి మనం గట్టిగా లాగనవసరం లేదండి. జస్ట్ క్లాత్ పైన ఈ విధంగా పెట్టుకొని మార్కింగ్ చేసుకుంటే కనుక మనకి ఆది బ్లౌజ్లో పొడవు ఎంత ఉంది అనేది తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు అసలు మార్కింగ్ కన్నా మనము హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ అసలు పొడవు వచ్చేసి 14 ఇంచులు ఉందండి. ఇప్పుడు పై వైపున నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేస్తున్నాను. బ్లౌజ్కి పొడవు వచ్చేసి 14 ఇంచులు ఉంది. ఇంకా హాఫ్ ఇంచ్ నేను ఎక్స్ట్రా అయితే మార్కింగ్ పెడుతున్నాను, ఎందుకంటే మనకి పై వైపున షోల్డర్స్ అనేవి జాయిన్ చేస్తాం కాబట్టి పై వైపున హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు అసలు బ్లౌజ్కి ఖర్చులతో కలిపి పొడవు వచ్చేసి 15 ఇంచులు ఉందన్నమాట. ఇప్పుడు 15 ఇంచుల్ని మిడిల్లో మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అటు చివర ఇటు చివర కూడా 15 ఇంచుల వరకు మనం టేపుతో కొలుచుకుని మార్కింగ్స్ అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ 3 మార్కింగ్స్ని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఖర్చు కోసం ఒక మార్కింగ్, కుట్టు కోసం ఒక మార్కింగ్ అనమాట. ఈ విధంగా మనం లైన్స్ అనేవి డ్రా చేసుకున్న తర్వాత బ్లౌజ్కి వెడల్పు ఎంత ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. బాడీ లూజ్ అనేది మనం ఆది బ్లౌజ్లో నుంచి ఈ విధంగా వెనుకకు తిప్పేసుకుని లోపల వైపుకు తిప్పేసుకుని ఆది బ్లౌజ్ని డాట్స్ పై వైపు నుంచి నెక్ లోపలికి ఫోల్డింగ్ చేసుకుని ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టుకొని నెక్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేయాలి అండి. మనకి లేకపోతే కరెక్ట్గా వెడల్పు అనేది తెలియదనమాట. ఈ డాట్స్ పై వైపు నుంచి మనం వెడల్పు అనేది చూసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వీడియోని కూడా క్లారిటీగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా పట్టేసుకుని బ్లౌజ్ని ఒక మార్కింగ్, ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు మనకి బ్లౌజ్కి వెడల్పు ఎంత ఉంది అనేది టేప్తో కొలుచుకుందాం. ఈ బ్లౌజ్కి వెడల్పు వచ్చేసి 9.5 ఇంచులు ఉందండి. ఈ 9.5 ఇంచులకి మిడిల్లో ఒక మార్కింగ్, ఇటువైపు ఒక మార్కింగ్, ఇప్పుడు ఇటువైపు కూడా. నేను మార్కింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేస్తానండి, ఎందుకంటే మనకి ఒక హాఫ్ ఇంచు తేడాలో అయినా సరే blouse చాలా చెడిపోతుంది అనమాట, జారిపోతుంది, లేకపోతే టైట్ అయిపోతుంది. హాఫ్ ఇంచ్ కూడా మనం మార్కింగ్స్ చేసేటప్పుడు తేడా రాకుండా మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులకి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఖర్చు కోసం కూడా నేను కరెక్ట్గా మార్కింగ్స్ అయితే 3 వైపులా చేశానండి. మీరు కూడా మార్కింగ్ చేసేటప్పుడు అస్సలు బద్దకించకుండా కరెక్ట్గా మార్కింగ్స్ అనేవి చేసుకోండి. ఇప్పుడు ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము షోల్డర్ లెంత్ ఎంత తీసుకోవాలి అనేది ఇప్పుడు ఎక్కడ తెలుసుకోవాలంటే ఆది బ్లౌజ్ని ఈ విధంగా లోపల వైపుకు తిప్పేసుకోండి. లోపల వైపుకు తిప్పుకొని ఈ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా నడుము దగ్గర నుంచి చంక వరకు ఫస్ట్ కుట్టు పొడవు ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు ఉంది కదా, ఇప్పుడు మనం చంక డౌన్ 6 ఇంచులు తీసుకున్నప్పుడు షోల్డర్ లెంత్ కూడా 6 ఇంచులే తీసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ కోసం కూడా టేపుతో 6 ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా 6 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకున్న తర్వాత చంక డౌన్ కోసం కూడా ఇటువైపున 6 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి. మార్కింగ్స్ కూడా నేను ఎలా చేస్తున్నానో ఒకసారి గమనించండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని స్ట్రైట్గా ఎల్ షేప్లో లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. ఇది వచ్చేసి మనకి చంక డౌన్ కోసం అనమాట. ఇప్పుడు ఈ చంక డౌన్ దగ్గర మీరు రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇది కరువు తీసుకునే స్కేల్ అండి. ఇది టైలరింగ్ షాపుల్లో అవైలబుల్గా ఉంటుంది. దీని రేట్ వచ్చేసి 30 రూపాయల నుంచి 40 రూపాయలు ఉంటుందండి. మీకు ఏమైనా కావాలి అంటే కనుక టైలరింగ్ షాపుల్లో, టైలరింగ్ మెటీరియల్స్ దొరికే షాప్లో అయితే దొరుకుతుంది అనమాట. మీకు ఆ స్కేల్ అనేది మీ దగ్గర లేకపోతే ఈ కార్నర్లో నుంచి 1 ఇంచ్ అయితే టేప్తో మార్కింగ్ చేసుకొని ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి మనము రౌండ్ షేప్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు చంక డౌన్ కోసం మార్కింగ్ చేసేసాం కదా. ఇప్పుడు షోల్డర్ లెంత్ వచ్చేసి 6 ఇంచులు కదా, ఈ 6 ఇంచుల నెక్ విడుతూ షోల్డర్ కోసం మనం ఎలా మార్కింగ్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు బ్లౌజ్ని లోపల వైపుకి ఈ విధంగా పట్టుకొని షోల్డర్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టండి. ఈ షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు దగ్గర ఒక మార్కింగ్, నెక్కి కొంచెం కూడా ఖర్చు వదులుకోండి, ఎందుకంటే మనం స్టిచ్ చేసే వరకు ఆ మార్కింగ్ దగ్గరికి వెళ్ళిపోతుంది కాబట్టి కుట్టు కోసం ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్. ఈ విధంగా మనం షోల్డర్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత మిగతాది వచ్చేసి మనం నెక్ కోసం పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నడుము పొడవు వచ్చేసి బ్లౌజ్కి ఆది బ్లౌజ్లో నుంచి బ్యాక్ పార్ట్ని ఈ విధంగా 2 ఫోల్డింగ్స్ కింద వేసుకొని ఈ ఖర్చు కోసం తీసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టుకోండి ఖర్చు కోసం, ఎందుకంటే కుట్టేసరికి మనకి ఆ మార్కింగ్ దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు మార్కింగ్స్ అనేవి నెక్ దగ్గరైనా షోల్డర్ దగ్గరైనా ఎప్పుడైనా సరే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి కింది వైపున 3 ఇంచులు ఉందండి. ఈ నెక్ లెంత్ వచ్చేసి 9.5 ఇంచులు. ఈ 9.5 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. స్ట్రైట్గా ఇది కూడా ఎల్ షేప్లో డ్రా చేసేసుకోండి. ఈ విధంగా స్కేల్తో ఎల్ షేప్లో డ్రా చేసుకున్న తర్వాత దీన్ని మీరు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ని డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఈ బ్లౌజ్కి రౌండ్ షేపే డ్రా చేస్తున్నానండి. ఈ విధంగా రౌండ్ షేప్ డ్రా చేసుకుని మీకు ఒకవేళ స్క్వేర్ షేప్ కావాలన్నా స్టార్ నెక్ కావాలన్నా మీకు నచ్చిన విధంగా అయితే నెక్స్ అనేవి డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను నెక్ అనేది రౌండ్ షేప్ డ్రా చేశాను కదా, దాన్ని కట్ చేయట్లేదండి, ఎందుకంటే నేను ఈ నెక్కి మోడల్ అనేది వేయాలి. బక్రం పైన నెక్ అనేది కట్ చేస్తాను. ఇప్పుడు ఈ దీనిపైన కట్ చేసామంటే నాకు స్టిచ్ చేసేటప్పటికి బ్రాడ్గా అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ రౌండ్ నెక్ కూడా కటింగ్ చేయట్లేదండి. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయితే వచ్చేసింది పర్ఫెక్ట్గా. ఆది బ్లౌజ్తో బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మనం కట్ చేసుకున్నామంటే నడుము అనేది పైకి లేగదు, స్టిచ్ చేసిన తర్వాత కూడా వెనక భాగంలో కూడా ముడతలు అనేవి రావన్నమాట. ఇప్పుడు దీన్ని హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత ఎవరైనా సరే హ్యాండ్స్ అనేవి కట్ చేయాలి, ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయకూడదు, మనకి క్లాత్ అనేది సరిపోదన్నమాట. హ్యాండ్స్ కటింగ్ చేసుకోవడానికి ముందుగా క్లాత్ని 4 ఫోల్డింగ్స్ కింద వేసుకోండి. నేను ఈ లైనింగ్ క్లాత్కి బ్యాక్ పార్ట్ వచ్చేసి అటువైపు కట్ చేశాను, హ్యాండ్స్ అనేవి ఇటువైపు కట్ చేస్తున్నాను. ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత ఎగుడు దిగుడు ఉన్న క్లాత్ని కటింగ్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ క్లాత్కి నేను మోడల్ అనేది హ్యాండ్స్కి వేస్తాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే సరిపోతుంది. మీకు హెమ్మింగ్ అనుకుంటే కనుక ఒక 1 ఇంచ్ వరకు ఖర్చు అనేది తీసుకోండి. ఇప్పుడు ఆది blouse అనేది పొడవు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆది బ్లౌజ్తో ఈ పొడవు వచ్చేసి 10 ఇంచులు ఉందండి. ఈ 10 ఇంచులకి అటువైపున ఇటువైపున మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు నేను ఈ హ్యాండ్స్కి పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టాలి అనుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే 10 ఇంచులు ఉన్నప్పుడు 3.5కి చంక డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా 3.5 ఇంచులకి చంక డౌన్ అనేది మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ బిగినర్స్ కోసం నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ లూజు మనకి ఆది బ్లౌజ్లో నుంచి తెలియకపోతే కనుక ఇక్కడ కింది వైపున లూజ్ ఎంత ఉంటుందో దానికి షార్ట్ హ్యాండ్స్కి అయితే 1 ఇంచ్ చంక డౌన్ దగ్గర తీసుకున్నప్పుడు యాడ్ చేసుకోవాలి. ఎల్బో హ్యాండ్స్కి అయితే చంక దగ్గర నుంచి ఎల్బో హ్యాండ్స్ వరకు 2 ఇంచెస్ మనకి మార్కింగ్ అయితే చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇప్పుడు చేతి కింది వైపున లూజ్ మార్కింగ్ చేసుకున్నప్పుడు చంక దగ్గర డౌన్ కోసం తీసుకున్న ఈ 3.5 ఇంచుల దగ్గర వరకు 2 ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటే మనకి చంకకి ఎంత లూజ్ ఉందో తెలిసిపోతుంది. ఇప్పుడు పఫ్ కోసం పై వైపునికి 3 ఇంచులు మార్కింగ్ చేశాను. ఈ విధంగా పై వైపుకి 3 ఇంచులు మార్కింగ్ చేసుకుని ఎక్కువ పఫ్ కావాలంటే 3 ఇంచులు వెడల్పు తీసుకోండి. జస్ట్ నార్మల్గా చిన్న పఫ్ కోసం అయితే 2 ఇంచెస్ వెడల్పు అయితే మార్కింగ్ చేసుకోండి. మీరు 2 ఇంచెస్ వెడల్పు మార్కింగ్ చేసుకున్నప్పుడు 2 ఇంచెస్ పొడవు మార్కింగ్ చేసుకోండి. వెడల్పు ఎంత తీసుకుంటామో పొడవు కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకొని ఇప్పుడు ఈ లెంత్ ఎంత ఉందో చూసుకొని మిడిల్లోకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. టేప్ని ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టుకున్న తర్వాత పై వైపు నుంచి ఈ విధంగా మనకి పఫ్ హ్యాండ్స్ అయితే రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇప్పుడు మనకి కరెక్ట్గా పఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు ఈ మార్కింగ్ పైనే కటింగ్ చేసుకోండి. ఈ విధంగా కటింగ్ చేసుకొని మిడిల్లో ఒక టక్స్ పెట్టుకోండి. అలాగే ఖర్చు దగ్గర కూడా ఒక టక్స్ అనేది పెట్టుకోండి. ఈ 3 ఇంచుల మార్కింగ్ దగ్గర టక్స్ పెట్టుకొని ఆ మార్కింగ్ దగ్గర నుంచి మనం పఫ్ అనేది పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ మార్కింగ్ దగ్గర నుంచి పఫ్ అనేది పెట్టుకోవాలి. మీరు ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి అంటే కనుక ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడికే తీసుకోవాలి కానీ పై వైపు నుంచి మాత్రం తీసుకోకూడదు. చూస్తున్నారు కదా, పఫ్ హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయింది. ఇటువైపున కూడా మనం కుచ్చు పెట్టే దగ్గర నుంచి మార్కింగ్ పెట్టుకొని అదే టక్స్ పెట్టుకొని ఆ టక్స్ దగ్గర నుంచి పఫ్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ క్లాత్లోనే ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా సరే మనము ఈ క్లాత్ని ఈ విధంగా వేసుకొని క్రాస్గా బ్యాక్ పార్ట్ అనేది క్రాస్గా వేసుకోవాలి క్లాత్ పైన. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్లో రౌండ్ షేప్ వస్తుంది, మనకి చెస్ట్ అనేది నిలబడుతుంది అనమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా షోల్డర్స్ అనేవి క్రాస్గా వేసుకొని ఒక 3 ఇంచెస్ వరకు బ్యాక్ పార్ట్ అనేది మడత పెట్టుకొని పొడవు ఎంత ఉందో ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ పొడవునే మార్కింగ్ చేసుకోండి. వెడల్పు కూడా అదే మార్కింగ్ అయితే చేసుకోండి. చాలామందికి డౌట్ ఉంటుంది, బ్యాక్ పార్ట్లో వెడల్పు మార్కింగ్ చేసుకుంటాం, మరి ఫ్రంట్ పార్ట్ వెడల్పు ఎలా తెలుసుకోవాలి అని. బ్లౌజ్ కటింగ్కి బ్యాక్ పార్ట్లో వెడల్పు తెలుసుకున్నప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో తెలుసుకునే అవసరం లేదండి. బ్యాక్ పార్ట్ ఎంత వెడల్పు ఉంటుందో అంతే వెడల్పు మార్కింగ్ చేసుకోవాలి, ఎంత పొడవు ఉంటుందో అంతే పొడవు మార్కింగ్ చేసుకొని తర్వాత మనం ఫ్రంట్ పార్ట్లో పొడవు అనేది షేప్ బెల్ట్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక డౌన్ కూడా సేమ్ బ్యాక్ పార్ట్కి తీసుకున్న విధంగానే చంక డౌన్ కూడా మార్కింగ్ చేసేసుకోవాలండి. మొన్న ఒక సిస్టర్ అయితే నన్ను అడిగింది, అక్క మీరు ఫ్రంట్ పార్ట్లో లోతు తీయట్లేదు ఏంటి అని.
నేను ఫ్రంట్ పార్ట్లో లోతు తీయనండి, హ్యాండ్స్కి లోతు తీస్తాను కాబట్టి ఫ్రంట్ పార్ట్లో లోతు తీయని అవసరం లేదు. నేను హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాను. ఇప్పుడు ఆది బ్లౌజ్ని లోపల వైపుకు తిప్పుకొని షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు ఈ విధంగా పొడవు అనేది మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని పై వైపుకి తిప్పేసుకొని చంక దగ్గర నుంచి షేప్ బెల్ట్ వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవుని మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. చూసారు కదా, షేప్ బెల్ట్ వరకు కొంచెం పై వైపుకి వచ్చింది, మనకి మెయిన్ డాట్కి కొంచెం కిందికి వచ్చింది. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా రాకపోయినా సరే వంపుగా లైన్ అనేది ఈ రెండు మార్కింగ్స్ పైన గీసుకోవాలి. ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్లో పొడవు అనేది తెలుసుకున్న తర్వాత హుక్స్ పట్టీ దగ్గర నుంచి 4 ఇంచుల వెడల్పుకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది మెయిన్ డాట్ వెడల్పు, 1.5 అటువైపుకి 1.5 ఇటువైపుకి. ఇప్పుడు హుక్స్ పట్టీకి పై వైపున 2 ఇంచుల వరకు మార్కింగ్ చేసుకొని ఈ విధంగా క్రాస్ అయితే మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి క్రాస్ కట్ అనేది వచ్చేస్తుంది. పైన షోల్డర్ కోసం కూడా మార్కింగ్ చేసుకొని నెక్ విడితికి ఒక మార్కింగ్ అయితే పెట్టుకోండి. ఆది బ్లౌజ్లో మనము నెక్ పొడవు మార్కింగ్ చేసుకునేటప్పుడు, నెక్ లూజ్ మార్కింగ్ చేసుకునేటప్పుడు హుక్స్ పట్టీ వైపే మార్కింగ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం కాజాల పట్టీ వైపు మార్కింగ్ చేసుకున్నామంటే నెక్ అనేది లూజ్ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఆది బ్లౌజ్లో నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి అంటే హుక్స్ పట్టీ దగ్గర నుంచి వీడియోలో చూపిస్తున్న విధంగా షోల్డర్ దగ్గర నుంచి హుక్స్ పట్టీ చివరి వరకు, హుక్స్ దగ్గర ఫస్ట్ హుక్స్ వరకు మనం నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎల్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత మీకు నచ్చిన నెక్ షేప్ అయితే డ్రా చేసుకోండి. నేనైతే ఫ్రంట్ పార్ట్లో రౌండ్ నెక్కే డ్రా చేశాను అనమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకుని కటింగ్ చేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. బిగినర్స్ ఎవరైనా ఉంటే మీకు ఇంకా ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నన్ను కామెంట్ బాక్స్లో అడగండి, మీ డౌట్స్కి అయితే రిప్లై ఇస్తాను. ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న దానిపైనే కటింగ్ చేసేసుకోండి.
ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నేను మిమ్మల్ని అడిగేది ఒక్కటే, వీడియోని నచ్చితే లైక్ చేయండి. మీకు తెలియని విషయాలు ఏమైనా ఈ వీడియోలో తెలుసుకుంటే మీకు యూజ్ అనుకుంటేనే వీడియో నచ్చితేనే లైక్ చేయండి. వీడియో నచ్చకుండా లైక్ చేయమని అయితే అడగను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ వీడియోని మాత్రం ఎవ్వరూ చేయట్లేదండి. నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. గంగా గారు, మీరు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మీ ప్రతి మెసేజ్ కామెంట్ని నేను చదువుతాను, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. కాకపోతే మీరు అడిగిన వీడియోస్ మాత్రం నేను చేయలేకపోతున్నాను. మీరు చాలా వీడియోస్ అయితే అడిగారు, తప్పకుండా పోస్ట్ చేస్తానండి. ఫోన్ అనేది సపోర్ట్ చేయట్లేదు, వీడియో లెంత్ ఎక్కువైపోయి ఫోన్ వీడియో తీస్తుంటే ఆగిపోతుంది. మీరు అడిగిన వీడియోస్ తీస్తుంటే మధ్యలో ఆగిపోతుంది, లేకపోతే ఎడిటింగ్ చేయడానికి కొన్ని వీడియోస్ అలాగే ఉండిపోయాయి అనమాట. మీరు అడిగిన వీడియోలు అయితే ప్రతి వీడియో పోస్ట్ చేస్తానండి. మీరు నన్ను అడిగే కామెంట్స్ కూడా నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. Thank you అండి, నన్ను ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఇద్దరు ముగ్గురు కూడా ఆ వీడియోని ఖచ్చితంగా పెట్టిన వెంటనే లైక్ చేస్తారండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల నాకు నెక్స్ట్ వీడియో తీయాలి అనే ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. వీడియోస్కి లైక్ రాకపోయినా వ్యూస్ రాకపోయినా సరే నాకు ఎవరూ చూడట్లేదు కదా అని డిసప్పాయింట్ అయిపోయి వీడియోస్ మీద అయితే ఇంట్రెస్ట్ పోతుంది. కాబట్టి మీకు వీడియోస్ నచ్చితే కనుక, మీకు యూజ్ అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయండి.